హైదరాబాద్ సరూర్ నగర్ కిడ్నీ దందాపై పోలీసుల దర్యాప్తు ముమ్మరమైంది. ఇప్పటికే ఆసుపత్రి నిర్వాహకుడు సంపత్ ను అదుపులోకి తీసుకుని అతన్ని లోతుగా విచారిస్తున్నారు. ఆసుపత్రి ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు, ఎవరి ప్రమేయంతో కిడ్నీ మార్పిడి చేస్తున్నారు, ఎంతమంది వైద్యులు శస్త్రచికిత్సలు చేస్తున్నారు వంటి కోణాల్లో ఆరా తీస్తున్నారు. అలకనంద ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు జరిగినట్టు వైద్య ఆరోగ్య శాఖాధికారులు ధృవీకరించారు. డాక్టర్ నాగేంద్ర నేతృత్వంలో ఏర్పాటైన నలుగురు సభ్యుల కమిటీ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోనున్నారు.
హైదరాబాద్ సరూర్ నగర్లో ఎలాంటి అనుమతులు లేకుండా కిడ్నీ మార్పిడి దందా యథేచ్ఛగా చేయడం సంచలనం రేపుతోంది. డాక్టర్స్ కాలనీలో అలకనంద ఆసుపత్రిలో ఈ ఉదంతం వెలుగు చూసింది. ఇద్దరు మహిళల కిడ్నీలు ఇద్దరు వ్యక్తులకు అమర్చినట్టు వైద్యారోగ్య శాఖ అధికారుల విచారణలో తేలింది. కేవలం 9 పడకలకు మాత్రమే అనుమతి ఉన్న ఆసుపత్రి మూడంతస్తుల భవనంలో 30 పడకలతో కొనసాగుతోంది. కేవలం చిన్నపాటి చికిత్సలకు మాత్రమే అనుమతి ఉన్న చోట ఏకంగా కిడ్నీ మార్పిడి వంటి శస్త్రచికిత్సలు చేయడంపై వైద్యాధికారులే కంగుతిన్నారు. పోలీసులు, వైద్యారోగ్య శాఖ అధికారులు తనిఖీ చేసిన సమయంలో ఆసుపత్రిలో ఇద్దరు దాతలు, ఇద్దరు గ్రహీతలను గుర్తించారు. నలుగురిని పోలీసులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. వారిని పరీక్షించగా ఇద్దరు మహిళల కిడ్నీలను శస్త్రచికిత్స ద్వారా తొలగించి ఇద్దరు వ్యక్తులకు అలకనంద ఆసుపత్రి వైద్యులు అమర్చినట్టు తేలింది. 6 నెలల క్రితం ఏర్పాటు చేసిన ఆసుపత్రిలో ఎప్పటి నుంచి ఈ అక్రమ దందా సాగుతోంది, ఎవరైనా దళారులుగా ఉన్నారా, ఇప్పటి వరకు ఎంతమందికి కిడ్నీ మార్పిడి చేశారనే కోణాల్లో దర్యాప్తు సాగుతోంది. ఆసుపత్రి యాజమాన్యం కిడ్నీ గ్రహీతలు ఒక్కొక్కరి నుంచి 50 లక్షలకు పైగా నగదు తీసుకున్నట్టు పోలీసులు గుర్తించారు. పేదలకు డబ్బు ఆశ చూపి దళారులు వీరిని ఆసుపత్రికి తీసుకొచ్చినట్టు పోలీసులు భావిస్తున్నారు. ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తే లేదని వైద్య విద్య సంచాలకులు వాణి స్పష్టం చేశారు.
ఈ హాస్పిటల్ ఇంత చిన్న 9 బెడెడ్ హాస్పిటల్ ఈ రకంగా ట్రాన్స్ప్లాంట్ సర్జరీస్ చేయడం అన్నది ఇంత క్రిమినల్ విషయము, వదిలిపెట్టే ప్రసక్తే లేదుమా. ఇలాగా అసలు ఏ ఆథరైజేషన్ లేకుండా అసలు కనీసము ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా ట్రాన్స్ప్లాంట్ చేయడం అన్నది చాలా అన్ఎథికల్. వల్నరబుల్ పువర్ పీపుల్ని టార్గెట్ చేసి వాళ్ళు కిడ్నీలని వాళ్ళకి చెప్పి చేస్తున్నారా చెప్పకుండా చేస్తున్నారా అన్న విషయము, వాళ్ళకి మనీ ఆఫర్ చేసి టీమ్ ఏదో ఒక ఏజెంట్ మధ్యలో ఉన్నారు. Today we have put a 4-member committee on the instructions of the government. Government is very serious on this issue. వదిలిపెట్టే ప్రసక్తే లేదమ్మా. Already police have seized the hospital.
ఈ అక్రమంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారని దాని మీద మా గౌరవ మంత్రి గారు, మా అధికారులందరూ చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యి ఒక కమిటీని వేయడం జరిగింది. అందులో యూరాలజిస్టు, నెఫ్రాలజిస్టు, అనస్థటిస్టు మరి నన్ను ఇట్లా వేసి దీని యొక్క ఏం జరిగిందనేది తెలుసుకొని నిజ నిర్ధారణ చేసేసి వాళ్ళ తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వం కమిటీ వేయడం జరిగింది. అందువల్ల ఇక్కడికి రావడం జరిగింది. ఇది హాస్పిటల్ సీజ్ చేసి ఉంది. సో గాంధీకి కూడా వెళ్ళి అక్కడ ఏం జరిగిందో వాళ్ళని కనుక్కొని రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది కదా. ఈ ఒక్కదానికోసమే టాస్క్ ఫోర్స్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది.
ఇలాంటి ఆసుపత్రులపై నిరంతరం తనిఖీలు చేసి చర్యలు చేపట్టాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆసుపత్రిని మూసేయాలని ఏఐవైఎఫ్ నేతలు నిరసన వ్యక్తం చేశారు.
కేవలం డబ్బులు ఎరగా చూపించి పేద ప్రజల నుండే ఈ విధంగా వీళ్ళు కిడ్నీ వ్యాపారం కానీ ఈ వైద్యంని వ్యాపారంగా మార్చుకుంటూ వీళ్ళు ధనమే లాభార్జనగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కూడా ఈ జిల్లా పైన దృష్టి పెట్టి ఇలాంటి అనుమతులు లేని ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో వీటి ఎమ్మటి తనిఖీలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ యొక్క పనితీరుని పూర్తిగా పరిశీలించాల్సినటువంటి, లేకుంటే నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అధికారులు ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్కు వత్తాసు పలుకుతున్నారనేది మేము ఆరోపిస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో ఇట్లాంటి జరిగేటువంటి ఉదంతాలు అనేకం ఉన్నాయి కాబట్టి వీటి మీద ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ని చేపట్టాలి.
పోలీసుల దర్యాప్తులో ఈ దందా వెనుక సూత్రధారులెవరో తేలనుందని అధికారులు అంచనా వేస్తున్నారు.